సీనియర్ నటుడు శరత్ కుమార్ కుమార్తెగా వెండితెరకు పరిచయమైన తన వైవిధ్యమైన నటన పాత్రలతో varalakshmi అలరించారు. ఇక నికోలై సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త. ఆర్ట్ గ్యాలరీలను నిర్వహిస్తుంటారు. ఆన్లైన్ వేదికగాను వివిధ రకాల పెయింటింగ్లు, కళాకృతులు విక్రయిస్తుంటారు. పద్నాలుగేళ్లుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు. తాజాగా వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ జూలై రెండున థాయిలాండ్లో చాలా గ్రాండ్గా వీరి వివాహం డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ reception ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించిన సినీ రాజకీయ ప్రముఖులు హాజరైన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా trending లో ఉన్నాయి. ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో viral గా మారాయి. తమిళనాడు సీఎం స్టాలిన్ వధూవరులను ఆశీర్వదించారు. balakrishna, venkatesh, rajinikanth, sidharth, kushboo, Shobana, Manchu Lakshmi రిసెప్షన్లో సందడి చేశారు. ఈ లేటెస్ట్ వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.